దక్షిణ అయోధ్యగా బాసిల్లుతున్న శ్రీ సీతారామచంద్రస్వామి వారు కొలువైన భద్రాచల దివ్యక్షేత్రంలో ప్రతి ఏటా అంగరంగ వైభవంగా నిర్వహించే శ్రీరామనవమి తిరుకల్యాణ బ్రహ్మోత్సవాలు ఏప్రిల్ తొమ్మిది నుంచి ఇరవై మూడు వరకు జరగనున్నాయి. వసంతపక్ష ప్రయుక్త శ్రీరామనవమి సహాన్నిక బ్రహ్మోత్సవాలలో భాగంగా ఏప్రిల్ పదహారున ఎదుర్కోలు మహోత్సవం, పదిహేడున శ్రీ సీతారామచంద్రస్వామి వారి కళ్యాణ వైభవం, పద్దెనిమిదిన మహాపట్టాభిషేకం జరగనుంది. ఈ బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని పాల్గొన్న పౌర్ణమి అయిన సోమవారం శ్రీ సీతారామచంద్రస్వామి వారి నవమి కళ్యాణ మహోత్సవం జరిగే మిథిలా ప్రాంగణంలో నవమి కళ్యాణ తలంబ్రాలు కలిపే వేడుక అంగరంగ వైభవంగా జరిగింది. ఏడాదిలో ప్రత్యేకతగా నిర్ నిర్వహించే వేడుకలో శ్రీరామనవమి తిరుకళ్యాణ మహోత్సవానికి శ్రీరామచంద్రుడు పెళ్లికొడుకుగా ముస్తాబవుతాడన్న భక్తుల విశ్వాసంతో ఈ క్రతువు జరిగినది. మరొక ప్రత్యేకత భద్రాద్రి రామయ్య కళ్యాణానికి ఉంది. ఎక్కడి కళ్యాణ అక్షింతలైనా పసుపు రంగులో ఉంటాయి. కానీ శ్రీ సీతారామచంద్రస్వామి వారి శ్రీరాముని కళ్యాణ అక్షతలు ఎరుపు రంగులో ఉంటాయి. అందుకు నాటి తానీషా ప్రభువు శ్రీరామచంద్రునికి ప్రభుత్వం తరపున ముత్యాల తలంబ్రాలతో పాటు వారు ఉత్సవాలకు వాడే గులాంను అందించినట్లుగా అవి అక్షింతలతో కలపగా ఎరుపు రంగు వస్తాయని, ఇది మత సామరస్యానికి ప్రతీకగా ఉంటుందని పెద్దలు చెప్తారు. ఉత్సవమూర్తులైన శ్రీ సీతారామచంద్రస్వామి వారిని ఆలయం నుండి ఊరేగింపుగా ఉత్తర ద్వారం వద్దకు తీసుకువచ్చి అక్కడ కొలువు తీర్చారు. అక్కడ అర్చక వేద పండితులు మంగళ వాయిద్యాల నడుమ రోలు రోకలికి ప్రత్యేక పూజలు చేసి పసుపు దంచే కార్యక్రమాన్ని చేపట్టారు. అనంతరం ప్రత్యేకించి తయారు చేసిన పసుపుతో పాటు కుంకుమ, గులాంలతో పరిమళ సుగంధ ద్రవ్యాలతో నవమి నాటి కళ్యాణ తలంబ్రాలను కలిపే వేడుక వైభవంగా సాగింది. ఇటు వేలాదిగా తరలివచ్చిన భక్తజనుల రామనామ స్మరణల నడుమ కళ్యాణ తలంబ్రాలు కలిపే వేడుక ఘనంగా నిర్వహించారు. మరో ప్రక్క వివిధ ప్రాంతాల నుండి గోటితో ఒలసిన తలంబ్రాలు ఇందులో కలిపేందుకు భక్తులు బారులు తీరారు. శ్రీరామనవమి ఉత్సవ విశేషాలను ఆలయ ఈవో రమాదేవి వివరించారు.
శ్రియం చంద్రాం ప్రభాషాం యశాజ్వలం ఆచమనీయం సమర్పయామి. ఔపచారిక స్నానం సమర్పయామి. గృహ్ణామి. లక్ష్మీమనపగామినీ యస్యాం హిరణ్యం విందే యంగామశ్వం పురుషాణహం లక్ష్మీః ప్రచోదయాత్. పుష్పాణి సమర్పయామి. పరాయణే క్షిప్య లక్ష్మీం ఆవహ తాం ఆవహ జాతవేదో లక్ష్మీమనపగామిని. యస్యాం హిరణ్యం విందే జంగామశ్వం పురుషాణం అశ్వపూర్వాం ప్రథమధ్యాం హస్తినాథ.
పరివారాయ శ్రీమతే విశ్వక్సేనాయ నమః. దివ్య శ్రీచందనం సమర్పయామి. పుష్పాన్ని సమర్పయామి. పరివారాయ శ్రీమతే విశ్వక్సేనాయ నమః. ధూపమాఘ్రాపయామి.
జై శ్రీరామ్. శ్రీ సీతారామచంద్ర స్వామివారి దేవస్థానం భద్రాచలం పుణ్యక్షేత్రం భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఈరోజు మనందరం ఘనంగా హోలీ అంటే వసంతోత్సవాన్ని చేసుకుంటూ ఈరోజు స్వామివారిని ఇక్కడ ఉత్తర ద్వారం దగ్గర స్వామివారిని వేయించేసి ఇక్కడ స్వామివారిని పెళ్లికొడుకు చేసిన సందర్భంగా మనం జరుపుకుంటున్నాము. ఇక్కడ దీనికి సంబంధించి మనందరికీ తెలుసు, పెళ్లికొడుకు పసుపు పసుపు కొట్టడం, తర్వాత తలంబ్రాలు కలపడం ఘనంగా పెద్ద ఎత్తున భక్తులందరి భక్తులందరి ద్వారా జరుపుకుంటున్నాము. వారందరూ కూడా జంగారెడ్డిగూడెం మరియు వివిధ వివిధ ప్రాంతాల నుంచి గోటి తలంబ్రాలు తెచ్చే వాళ్ళందరూ కూడా దాదాపు వేలాది మంది మహిళలు, మహిళలతో పాటు పురుషులు కూడా చాలామంది ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. మనందరూ తెలుసు హోలీగా కూడా బాగా జరుపుకుంటున్నాము. ఈ ఈ ఈ పండుగను చాలా కన్నుల విందుగా జరుపుకుంటున్నారు. ఈ దీనికి ఇంకా పెద్ద ఎత్తున వస్తున్నారు కాబట్టి మనం రాబోయే రోజుల్లో శ్రీరామనవమి, తర్వాత మహాపట్టాభిషేకం కూడా జరుపుకుంటున్నాం కాబట్టి పదహారో తారీఖు ఎదుర్కోళ్ళు, పదిహేడో తారీఖు శ్రీరామనవమి, పద్దెనిమిదో తారీఖు మహాపట్టాభిషేకం జరుపుకుంటున్నాము. దానికి కూడా పెద్ద ఎత్తున హాజరయ్యే అవకాశం ఉంది. జై శ్రీరామ్.